హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ సంక్రాంతి పండగకి నోట్లో వెన్నలా కరిగిపోయే సుతిమెత్తని రవ్వలడ్డు అండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా స్మూత్గా ఉంటుంది, ఇట్టే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ వేసుకుని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఎంత మిక్సీ పట్టినా మరీ అంత మెత్తగా అవ్వదండి, కొంచెం బరకగానే ఉంటుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పంచదారను కూడా తీసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాదం, జీడిపప్పు వేసి కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్టయితే మీకు చాలా బాగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది రెసిపీ అనేది, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. జీడిపప్పు, బాదం పప్పు కొద్దిగా వేగిన తర్వాత అలా కిస్మిస్ కూడా వేసుకుని అన్నీ కూడా మంచిగా రంగు వచ్చే వరకు వేపుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి రవ్వని ఇందులో వేసుకుని ఒక 5-6 నిమిషాలు వేపుకోవాలి. కలర్ చేంజ్ అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ కనుక వేపుకున్నామంటే పచ్చివాసన పోయి మంచి కమ్మగా అవుతుంది రవ్వ. ఈ నేతిలో వేపుకోవడం వల్ల మంచి కమ్మదనంగా ఉంటుంది రవ్వ లడ్డు. ఒక 5-6 నిమిషాలు బాగా వేపేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరిని కానీ పౌడర్ లాగా చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉంటే పచ్చి కొబ్బరిని కూడా తురుముకుని వేసుకోవచ్చు. మనం ఏదైనా కొలత కోసం ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకుంటే అన్నీ కరెక్ట్గా వేసుకోవడానికి మంచి డిష్ తయారవుతుందండి. కొలతల ప్రకారంగా చేసుకుంటే చాలా కరెక్ట్గా వస్తుంది రవ్వ లడ్డు. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార, హాఫ్ కప్పు కొబ్బరి పొడి వేసుకొని దీన్ని కూడా 2-3 నిమిషాలు వేపుకోవాలి. ఈ రవ్వ కొబ్బరి కూడా బాగా వేగిన తర్వాత కాచి చల్లార్చిన పాలని అరకప్పు వరకు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా నెమ్మదిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా ఈ పాలన్నీ కూడా రవ్వ పీల్చుకుని మంచి స్మూత్గా అవుతుందండి. మనం ఎక్కువసేపు ఇలా ఉడికించుకుంటే చక్కగా వేగి రవ్వ లడ్డు అనేది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది, పాడవ్వదు, పొడి పొడిగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి.
ఇలా పొడి పొడి అయ్యే వరకు రవ్వ అంతటిని కూడా బాగా వేపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పౌడర్ పట్టుకున్న చక్కెర పొడిని కూడా వేసుకుని కొద్దిగా యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం అంతా కూడా కలిసే విధంగా. ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ని కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పంచదార కొద్దిగా కరుగుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పంచదార కూడా కొద్దిగా మెల్ట్ అయ్యి మంచి స్మూత్గా అవుతుందండి రవ్వ లడ్డు. మనకి గట్టితనం అనేది రాదు ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల. మొత్తం అంతా ఒక ముద్దలాగా అయ్యే వరకు ఈ చక్కెర పాకం అంతా పౌడర్ అంతా కూడా కొంచెం కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారనిస్తే సరిపోతుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కగా రవ్వ లడ్డూలాగా చుట్టేసుకుంటే మంచిగా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయి రవ్వ లడ్డూలు. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. మామూలుగా చేసుకున్న రవ్వ లడ్డు అయితే కొంచెం గట్టిగా ఉంటాయి, ఆరే కొద్దీ కూడా నిల్వ ఉండే కొద్దీ కూడా కొంచెం గట్టిగా అవుతాయి. ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల మనకి 4 రోజుల వరకు బయట అయితే నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 రోజుల వరకు తినవచ్చు. కప్పు రవ్వ అయితే ఇంట్లో నలుగురు తింటే ఇట్టే అయిపోతాయండి. చక్కగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ. ఇంతేనండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.